హైదరాబాద్ స్థానిక జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఐదు పక్కన లైన్లో C R P F I కన్స్యూమర్ రైట్స్ ప్రొడక్షన్ ఫోరమ్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా C S Ramu, national and founder C R P F I, ఆయన మాట్లాడుతూ వినియోగదారుల హక్కుల చట్టం అనేటటువంటిది ఒక గొప్ప వరం. వినియోగదారులకు ప్రతి ఒక్కరూ వ్యాపార వ్యవస్థలో మోసపోతున్నారని, సమాజంలో మోసపోతున్నారని వారందరూ కూడా వినియోగదారు హక్కుల చట్టంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తుల ద్వారా వారు నష్టపోయిన దాన్ని కన్స్యూమర్ కోడ్ ద్వారా సాధించే అవకాశం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు రవి మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ జహీరా బేగం గారిని నియమించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో వినియోగదారుల హక్కుల చట్టం నేతలు మరియు జిల్లా ప్రెసిడెంట్లు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒకటి మన బజాజ్లో ఎన్ని షోరూమ్స్లో మనము వర్క్ టూ త్రీ వర్క్ చేయడం జరిగింది. ఇది కూడా ఇంతకన్నా ఫస్ట్ మీడియాకి రావడం జరిగింది. సిఆర్పిఎఫ్ నుంచి మన టీం చేయడం జరిగింది. ప్లస్ ఇంకోటి మనం కంపెనీస్ కానీ మళ్ళీ స్కూల్స్ మీద, మరి మెడికల్స్ మీద, ఆల్రెడీ హోటల్స్ మీద కూడా మనము ఫైట్ చేయడం జరిగింది. అప్పుడు కూడా సిఆర్పిఎఫ్ నుంచి న్యాయం జరిగింది ఎంతోమందికి. అది మనం సిఆర్పిఎఫ్ అని మనం ఒకటే కాదు, మనం ఎన్నో రకంగా న్యాయం చేసాము. దీనికి నేను జనాలతో కోరేది ఏంటి అంటే సిఆర్పిఎఫ్ అనేది కన్జ్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫామ్ అనేది ఎవరిని తెలియదు. ఎందుకంటే ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కూడా సిఆర్పిఎఫ్ ఎస్ఐ కూడా ఉంటారు ఆల్రెడీగా. అంటే మనము ఏం చేయాలంటే సిఆర్పిఎఫ్ వచ్చిన కేసు మనం ఖచ్చితంగా మాకు సిఆర్పిఎఫ్ ఎస్ఐ కావాలని మనం ఖచ్చితంగా మనం పిఎస్లో మనం అడిగితే ఖచ్చితంగా అటువంటి ఎస్ఐ గారు బయటకు వస్తారు. అది ఆల్రెడీ కోర్టు ఉన్నది సిఆర్పిఎఫ్కి సంబంధించింది. ఆల్రెడీగా పోలీస్ స్టేషన్ నుంచి కూడా మనం సిఆర్పిఎఫ్ కోర్టుకి అటు నుంచి కూడా కేసులు పంపించే అవకాశాలు ఉంటుంది. మరి మన దగ్గర అలాంటి ఎన్నో కేసులు వస్తున్నది. అలా మళ్ళీ కన్జ్యూమర్ కోర్టులో మనకు ఎన్నో రకంగా న్యాయం కూడా జరుగుతుంది. అసలుకి మన దగ్గర ఇది ఒకటే అని కాకుండా ఫ్యామిలీ కేసెస్ కానీ, ఎలాంటి ల్యాండ్ కేసెస్ కానీ, మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఎన్నో రకంగా ఇప్పుడు వరకు కనీసం మనకు ఒక యాభై అరవై పెద్ద పెద్ద కేసులు మనము సెటిల్మెంట్ జరిగింది. హైలైట్ కేసులు మన చిన్న చిన్న అయితే మనము చాలా డైలీ మనకు అయితేనే ఉంటుంది. జిల్లా వరకు కానీ, మన స్టేట్ లెవెల్లో కానీ, మండల లెవెల్లో కానీ ఎంతోమంది హార్డ్ వర్క్ చేయడం జరుగుతుంది. మన షాద్ నగర్, మహబూబ్ నగర్ అటు అటువైపు కూడా వెళ్తే మనకు సిఆర్పిఎఫ్లో పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా మనకు పోలీస్ స్టేషన్ నుంచి మనకు సిఆర్ కానీ ఎస్ఐ గారు కానీ వాళ్ళందరూ మనకి ఎంతో రకంగా సహాయం చేస్తున్నారు, ఎంతో మంచిగా గౌరవిస్తున్నారు మీరు సిఆర్పిఎఫ్ అని. ఇంకా జనాలకు కావాల్సింది ఏంటి అంటే సిఆర్పిఎఫ్ ఏంటి అనేది మనం తెలుసుకునే అవసరం ఉన్నది జనాలకి. ఈరోజు మనకు అందరికీ సిఆర్పిఎఫ్ గురించి తెలుసుకునే అందరికీ ప్రతి ఒక్కరికి అవసరం ఉన్నది. ఎందుకంటే మనం పొద్దున్న లేచి పాల ప్యాకెట్ నుంచి మనము మన లైఫ్లో వాడే వస్తువు అన్నీ మనము కొంటున్నాము. అయ్యో ఇది పది రూపాయలదే కదా అని మనము పాడేయవద్దు. ఆ పది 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 రూపాయలు అంటే ఎంతో మందికి ప్రాణహాని ఉంటుంది. దీనికి ప్రతి ఒక్కరికి రైట్స్ ఉన్నది మనకు ఫైట్ చేయడానికి మన అధికారం గురించి. దీనికి నేను జనాలతో కోరేది ఒకటే, మన రైట్స్ గురించి మన హక్కు గురించి ప్రతి ఒక్కరు మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ స్టేట్ స్థాయిలో కానీ నేషనల్ ప్రతి ఒక్కరు బయటికి వచ్చి ప్రతి ఒక్కరు మీరు పిఎస్లో కానీ ఎక్కడైనా మీరు పట్టుకుంటే దయచేసి డైరెక్ట్గా మన సిఆర్పిఎఫ్ దగ్గర ఖచ్చితంగా రావాల్సిందే. దానికి మేము ఎనీ టైం ఇప్పటి వరకు కూడా సహకరిస్తూ ఉన్నాము. ఈ రోజు కూడా మేము ఖచ్చితంగా సహకరిస్తాము. ఎవరైనా ఏమైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా నా నంబర్కి ఫోన్ చేయొచ్చు. నా number double nine five one seven nine eight four seven five. నా పేరు జహీరా బేగం, నేను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. అసలుకి నాతో రా రాష్ట్ర general secretary, national general secretary కూడా ఉన్నారు. మరి మరి మొత్తం టీం ఉన్నది మనతో. ఇలా ఎవరికైనా మీరు ఫోన్ చేస్తే మనకు ఒక free number, toll free number కూడా ఉన్నది. మరి డైరెక్ట్ రాకుంటే మేము అసలుకి ఒక మెంబర్షిప్ కూడా చేపిస్తున్నాము. డైరెక్ట్గా కొన్ని రోజులైతే ఆన్లైన్ మెంబర్షిప్ కూడా మేము దీన్ని కూడా లాంచ్ చేస్తాము. ఆల్రెడీగా దానికి ఒక వెబ్సైట్ చేస్తాము. జనాలు దానివల్ల కూడా మా సిఆర్పిఎఫ్లో మెంబర్షిప్ చేసుకొని దీంట్లో ఇన్వాల్వ్ అవుతారని మేము కోరుతున్నాము. అసలుకి జై హింద్, జై భారత్.
Total cover.
లేకపోతే దీనివల్ల డబ్బులు ఏమి కావని
ఏమో
Total
చెప్పాలి కొంచెం
సార్.
cover.
జనాలకి.